April ఇరవై దేవుని ఆశీర్వాదాన్ని గూర్చిన వాగ్దానం. మనం యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచినప్పుడు దేవుడు మనకు తండ్రి అవుతాడు. కానీ మనం ఆయనకు లోబడకుండా, ఆయనతో సహవాసం చేయకుండా ఆయన మనకు తండ్రిగా ఉండలేడు. ఆయన మనల్ని ప్రేమతో చేర్చుకోవాలని, తన ప్రశస్త కుమారులుగా, కుమార్తెలుగా మనతో వ్యవహరించాలని తపిస్తాడు. రక్షణ అంటే మనం తండ్రి జీవితంలో పాలుపంచుకోవడం, వేరుగా ఉండడం అంటే తండ్రి ప్రేమలోనికి పూర్తిగా ప్రవేశించడం. తమను తాము పాపం నుండి వేరుపరుచుకొని ప్రభు తట్టు తిరిగేవారిని దేవుడు ఆశీర్వదిస్తాడు. ఉదాహరణకు, అబ్రహాము కల్దీల ఊరు అనే పట్టణం నుండి తను తాను వేరుపరుచుకున్నాడు. దేవుడు ఆయనను ఆశీర్వదించాడు. కానీ అబ్రహాము రాజీపడి ఐగుప్తుకు వెళ్ళినప్పుడు దేవుడు ఆయనను శిక్షించాల్సి వచ్చింది. కనానులోని పాప జనాంగాలకు ఇశ్రాయేలీయులు వేరుగా ఉన్నంతకాలం దేవుడు వారిని ఆశీర్వదించాడు. వారు ఎప్పుడైతే అన్య జనాంగాలతో కలిసిపోవడం ఆరంభించారో అప్పుడు దేవుడు వారిని క్రమశిక్షణలో పెట్టాల్సి వచ్చింది. దేవుని కృపా సహిత వాగ్దానాలను బట్టి మనకు కొన్ని ఆధ్యాత్మిక బాధ్యతలున్నాయి. మనల్ని అపవిత్రపరిచేది ఏదైనా ఉంటే దాని నుండి ఒక్కసారే శాశ్వతంగా మనల్ని మనం ప్రక్షాళనం చేసుకోవాలి. మనల్ని శుద్ధీకరించమని దేవుణ్ణి వేడుకున్నంత మాత్రాన సరిపోదు. మనం మన జీవితాల్ని శుద్ధి చేసుకోవాలి. సులభంగా మనతో పాపం చేయించగల విషయాల్ని మనం వదిలించుకోవాలి. అయితే మనల్ని మనం శుద్ధీకరించుకోవడం అనేది సగం బాధ్యత మాత్రమే. దాంతోపాటు మనం దేవుని అందలి భయంతో పరిశుద్ధతను సంపూర్తి చేసుకోవాలి. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఏడవ అధ్యాయం మొదటి వచనం. ఇది మనం కృపలో జ్ఞానంలో ఎదిగే కొలది జరిగే ఓ నిరంతర ప్రక్రియ. ఈ విషయంలో సంతులనం కలిగి ఉండడం ప్రాముఖ్యం. పరిసయ్యులు పాపాన్ని దూరంగా ఉంచడంలో బహు శ్రద్ధ కలిగి ఉండేవారు. కానీ వారు పరిశుద్ధతను సంపూర్తి చేసుకోవడాన్ని నిర్లక్ష్యం చేశారు. మనకు తెలిసి మన జీవితంలో పాపం ఉండగా పరిశుద్ధతను సంపూర్తి చేసుకోవడానికి ప్రయత్నించడం అవివేకం. ఇది గుర్తుంచుకోండి. నా ఆజ్ఞలను అంగీకరించి వాటిని గైకొనువాడే నన్ను ప్రేమించువాడు. నన్ను ప్రేమించువాడు నా తండ్రి వలన ప్రేమింపబడును. నేనును వానిని ప్రేమించి వానికి నన్ను కనబరుచుకొందునని చెప్పెను. యోహాను పద్నాలుగు ఇరవై ఒకటి.
ఈ వచనాలు కూడా చూడండి. ఎజ్రా తొమ్మిదవ అధ్యాయం పది నుండి పదిహేను వరకు, నెహెమ్యా తొమ్మిదవ అధ్యాయం రెండవ వచనం, కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఏడవ అధ్యాయం మొదటి వచనం. చేయాల్సిన పని: దేవుడు మీ హృదయాన్ని పరిశోధించాలని, మిమ్మల్ని దేవునితో సన్నిహిత సంబంధం కలిగి ఉండకుండా చేస్తున్నది ఏదైనా మీలో ఉంటే దాని నుండి మిమ్మల్ని మీరు వేరుపరచుకోవడానికి సహాయం చేయాలని దేవుణ్ణి అడగండి.